Hi hello welcome to my channel sitavlogstrendy. Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my channel. Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీకు మన పెదకాకాని, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పెదకాకాని శివాలయం చూపిస్తాను. కార్తీక మాసం కదా, మేము ప్రతి ఇయర్ అక్కడ పొంగల్ పెడతామన్నమాట. అది ఆనవాయితీగా వస్తుంది ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో. ఇది గుడి లోపల టెంపుల్ మొత్తం అన్నమాట. ఆ రోజు ఫ్రైడే మార్నింగ్ ఎండగా ఉందని వెళ్ళాము. తర్వాత నుంచి ఇంకా రెయిన్ ఫుల్ స్టార్ట్ అయిందనమాట. రెయిన్ వల్ల జనాలు లేరు. జనాలు లేకపోతేనే ఇన్ని కార్లు ఉన్నాయి చూసారా. ఎప్పుడూ రష్గానే ఉంటదన్నమాట. పెళ్ళిళ్ళు, అన్నప్రాసనలు, చెవి పోగులు, మొక్కులు అన్నీ ఇక్కడ తీర్చుకుంటారనమాట. చాలా చాలా మహిమగల శివాలయం అండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్.
ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఇప్పుడు తెలుసుకుందాం.
ఇందాక మీకు చూపించిందంతా బయట అంతా పార్కింగ్, రూమ్స్ అన్నీ ఆ బయట ఉంటాయి అన్నమాట.
కాకానినాథ కరుణారస పూర్ణ సింధో భక్తారి భంజన నిరంజన దేవబంధు దేవేంద్ర మౌళిమణి మండిత పాదయుగ్మ శ్రీ మల్లికేశ్వర పరాత్పరవై నమస్తే.
దేవాలయం లోపలికి కొంచెం ముందుకు వస్తే ఇదన్నమాట టెంపుల్ లోపల.
శ్రీరామచంద్రుడు ఇంకా అనేక పురాణ పురుషులే గాక శ్రీకృష్ణదేవరాయలు కూడా పూజించి మొక్కులు తీర్చుకున్న కాకాని క్షేత్రం గుంటూరు జిల్లాలో ఉంది. ఇక్కడ ఉన్న మల్లికార్జున భ్రమరాంబను శ్రీశైలంలో నెలవైన మల్లికార్జునుడు భ్రమరాంబల అంశలంటారు. ప్రాచీన క్షేత్రం అంటేనే అనేక గాథలుంటాయి కదా, మరి ఈ క్షేత్రానికి సంబంధించి ప్రచారంలో ఉన్న కొన్ని గాథలు తెలుసుకుందామా? భరద్వాజ మహర్షి అనేక తీర్థాలను సేవిస్తూ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న శివలింగాన్ని చూసి పూజలు చేశారు. ఈశ్వర సంకల్పం వల్ల ఆయనకు అక్కడ ఒక యజ్ఞం చేయాలనిపించింది. వెంటనే అనేక ఋషి పుంగవులను ఆహ్వానించి యజ్ఞశాలను నిర్మించి యజ్ఞాన్ని మొదలుపెట్టాడు. యజ్ఞంలో యజ్ఞకుండంలో అగ్ని ప్రజ్వలింపచేసి అందులో దేవతలకు ఆహుతులను సమర్పిస్తారు. భరద్వాజుడు అలా ఆహుతులను సమర్పిస్తున్న సమయంలో ఒక కాకి అక్కడికి వచ్చి దేవతలకు సమర్పిస్తున్న ఆహుతులను తాను తినసాగింది. యజ్ఞం భగ్నమవుతుందనే ఆ వేదనతో భరద్వాజ మహర్షి ఆ కాకిని వారించబోయాడు. అప్పుడు కాకి మనుష్య భాషలో ఇలా చెప్పింది: ఓ మహర్షి, నేను కాకాసురుడనే రాక్షసుడను. బ్రహ్మ ఇచ్చిన వరం చేత దేవతలకు ఇచ్చేటటువంటి హవిస్సులను నేను భక్షించవచ్చు. నువ్వు నన్నెందుకు వారిస్తున్నావు? నీ యజ్ఞం సఫలం కావాలంటే నేను ఒక ఉపాయం చెబుతాను. నువ్వు పవిత్ర జలాలతో పవమాన అగమర్షణ సూక్తాలు చదువుతూ అభిషేకించిన నీరు నా మీద చల్లు. పూర్వం ఒక ఋషి ఇచ్చిన శాపం వల్ల నేను ఈ రూపంలో ఉన్నాను. మీ అభిషేక జలంతో నాకు శాపం తొలగి మోక్షం వస్తుంది. మీకు ఆటంకం లేకుండా యజ్ఞం పూర్తవుతుంది.
భరద్వాజ మహర్షి ఆ విధంగా చేయగానే ఆ కాకి శాపం తొలగి భరద్వాజ మహర్షిని శ్లాఘించి మహాశివుని మల్లెపూలతో పూజించి తన స్వస్థానానికి వెళ్ళిపోయారు. మల్లెపూలతో పూజింపబడటం చేత కూడా ఈ స్వామికి మల్లికార్జునుడు అనే నామం స్థిరపడింది. ఈ క్షేత్రానికి కాకాని అనే పేరొచ్చింది. తర్వాత గ్రామ విస్తీర్ణంతో మొదటి నుంచి ఉన్న ఈ ప్రాంతం పెదకాకానిగా విస్తరింపబడిన ప్రాంతం చినకాకానిగా పిలువబడుతున్నది. జనాలు లేరు కానీ జనాలు ఉంటే చాలా రష్గా ఉంటదన్నమాట ఈ శివాలయము. ఇక్కడ అభిషేకానికి సంబంధించినవి కూడా మనకి బోర్డ్స్ పెట్టారు ఎక్కడికక్కడ. దీపారాధన ఎక్కడ పడితే అక్కడ చేయొద్దని చెప్పి. అంతా వర్షం పడితే లోపల నుంచి ఉంటారు కదా, అందుకని లోపల కింద ఎక్కడా చేయనివ్వలేదు ఆ రోజైతే. అటేపు చెట్టు దగ్గర, మరి రావి చెట్టు దగ్గర అక్కడ చేయనిచ్చారు. కానీ కింద ఇలా మామూలుగా అయితే ఇక్కడ అంతా చేయనిస్తారు దీపారాధన. ఇటు నుంచి మనకి అభిషేకం లైన్ కూడా ఉంటది. ఈ మండపాలన్నీ కూడా దీపారాధన చేయడానికి పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు, మొక్కులు తీర్చుకునే వాళ్ళు అంతా ఉంటారన్నమాట. ఇది బయట గుడి బయట మనకి పూజా ద్రవ్యాలు, మనకు కావాల్సిన ఒత్తులు. ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటది, టికెట్ తీసుకోవచ్చు. ఈ బయటే మనకి కారు కొత్తగా కొనుక్కున్న వాళ్ళకి పూజ అన్నీ చేస్తారు. బాగా అన్ని కాస్ట్ అండి, అందుకని జనాలు కూడా ఇంటి దగ్గర నుంచే చాలా తెచ్చేసుకుంటారనమాట. కారు మనం పూజ చేయించుకోవాలంటే మినిమం 2000 అన్నా ఉండాలన్నమాట. కాకపోతే కారు పూజ చేసుకున్న తర్వాత మనం లోపలికి వెళ్ళొచ్చు దర్శనానికి ఆ టికెట్ మీదే. ఇక్కడ కార్ పార్కింగ్ ఉంటుంది, ఇందాక మీకు చూపించాను కదా ఆ కార్ పార్కింగ్ మొత్తం. ఆ కార్ పార్కింగ్ లోంచి ఇట్లా ఎదరకు వస్తే మనకి గుడి ప్రాంగణం అనమాట ఇదంతా. వర్షం వల్ల మనకి జనాలు లేనట్టుగా ఉన్నారు కానీ చాలా జనం ఉన్నారు. ఒక పెళ్ళికి కూడా వచ్చామన్నమాట, మాకు తెలిసిన వాళ్ళ పెళ్ళి ఉంటే. ఇందాక మీకు చూపించాను కదా ఎంట్రన్స్, ఇది బయట నుంచి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి క్షేత్రం యొక్క హిస్టరీ అంతా రాసింది ఈ బోర్డు మీద. ఇది కొత్తగా పెట్టినట్టు అనిపించింది నాకు, ఇదివరకు నేనైతే చూడలేదు ఇది. ఆ క్షేత్రం యొక్క విశిష్టత మీకు వివరించాను కదా, అదనమాట. ఇంకా మనకి ఈ చెట్టు వెనక వైపు నుంచి వెళ్తే పొంగళ్ళకు నివేదించడానికి ప్లేస్ ఉంటదన్నమాట. ఆ ప్లేస్కి వెళ్ళి మనం ఇంటి దగ్గర నుంచి ఎంతైతే తెచ్చుకున్నామో దానికి కాటా వేస్తారు. అక్కడ కాటా వేసి అక్కడ కడితే మినిమం పావు కిలో ఉన్నా సరే 80 రూపీస్ తీసుకుంటారనమాట పొంగల్కి. ఆ గుడి ఎదురుగానే ఇట్లా మండపాలు ఉంటాయి. ఇదేమో వచ్చేసి గోపురం అన్నమాట. అక్కడ శివలింగం కూడా ఏర్పాటు చేయబడి ఉంటది అనమాట. ఇక్కడ ఒక శివలింగం, వెనక వైపు కూడా ఒక శివలింగం ఏర్పాటు చేశారు. ఇది ఎప్పుడూ ఉంటది. కార్తీక మాసం సందర్భంగా శివలింగాన్ని ఏర్పాటు చేశారు. ఇది వచ్చేసి వెనక వైపు పెట్టిన శివలింగం అన్నమాట. ఇక్కడే మనకి అయ్యప్ప స్వామి టెంపుల్, చాలా చాలా టెంపుల్స్ కూడా ఉంటాయండి లోపలే. రాహుకేతు పూజలు చేసుకోవాలన్న అన్నీ ఇక్కడ బాగా ఫేమస్ అన్నమాట. బాగా మొక్కుబడులు అనేవి తీర్చుకుంటారు. పొంగలు పెట్టడం అనేది చాలా ప్రత్యేకత అన్నమాట ఈ ఆలయంలో మాత్రం. ఈ ఆలయంలో వెనక వైపు ఇదంతానేమో పొంగలి పొయ్యి మీద చేసేవారంట ఇదివరకైతే. ఇప్పుడు ఇంకా గ్యాస్ పొయ్యి మీద చేస్తున్నాము. మా అత్తగారు వాళ్ళు పొయ్యి మీద కూడా చేసేవాళ్ళు అండి. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి అక్కడ చెట్ల కింద కట్టెలు అవి తీసుకుని పొయ్యి ఏర్పాటు చేసుకుని పొయ్యి మీద కూడా చేసేవాళ్ళు ఉంటారండి, నేను చూశాను. ఇది వెనక వైపు అన్నమాట. మీకు అంతా ఇందాకంతా ఫ్రంట్ సైడ్ చూపించాను కదా. వర్షం వల్ల కార్తీక మాసం అయినా ఇలాంటివన్నీ వేసున్నాయి అన్నమాట మొత్తం టెంట్లు. ఇది మొత్తం తిరిగి ఆలయంలోకి ఉంటదన్నమాట దర్శనం, ఉచిత దర్శనం. ఇప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి మేము వెంటనే వెళ్ళొచ్చేసాం లోపలికి. పొంగల్ పెట్టేసిన వెంటనే పొంగల్ పెట్టేశాక మాకు ఒక మ్యారేజ్ ఉందని చెప్పాను కదా, తెలిసిన వాళ్ళది, వాళ్ళని చూడటానికి వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇక్కడ మండపంలో మ్యారేజ్ జరుగుతుంది. అక్కడ రూమ్స్ దగ్గర అది అడిగాము. అదిగోండి ఆ ముసలమ్మ మాకు తెలిసిన ఆవిడ అనమాట, వాళ్ళ మనవడిది మ్యారేజ్. అక్కడికి వెళ్ళి వాళ్ళకి అక్షింతలు వేసేసి వచ్చేసాము. వర్షం అయితే అసలు నాన్ స్టాప్ ఆగలేదు. ఇది వచ్చేసి కళ్యాణ మండపం కూడా ఉంటుందండి మనకి ఇదే దేవాలయంలో. ఇదంతా వెనక వైపు ఇందాక చూపించాను కదా, వెనక వైపు పొంగల్ తయారు చేయడానికి గ్యాస్ పొయ్యిలు అన్నీ మనకి లోపల ఉంటాయి అన్నమాట. పొంగలి పెట్టేవాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారండి, లేకపోతే అసలు అక్కడ కూడా మనం నిలబడి లేనంత ప్లేస్ ఉంటుంది అన్నమాట పొంగల్ దగ్గర కూడా. ఇదిగోండి ఇట్లాగా మనకి గ్యాస్ పొయ్యిలు వరుసగా ఉంటాయి అన్నమాట. ఒక 100-200 గ్యాస్ పొయ్యిలు, నాకు లెక్క తెలియదు కానీ ఇంకా ఎక్కువే ఉంటాయి. ఆ బయట సైడ్ కూడా ఉంటాయి అన్నమాట. కట్టెల పొయ్యి మీద చేసి ఖాళీగా ఉంది ఇప్పుడు, ఖాళీగా ఉంది కాబట్టి ఇట్లా ఉంది. మనం అక్కడ తడి బియ్యం అంటే కడిగేసి బయట వాటర్ అవి ఉంటాయి, పసుపు కుంకుమ ఉంటుంది, గిన్నె అన్నీ మనం తెచ్చుకుంటాం కదా, అన్నీ కూడా అక్కడ అమ్ముతారు కూడా. ఏమి లేకపోయినా బాగా కాస్ట్ అన్నమాట. ఇది ప్లేస్ గ్యాస్ పొయ్యి మీద పొంగలి చేయు స్థలము. మేము వెళ్ళిన తర్వాత ఇంకా జనం ఎక్కువగా పెరిగిపోయారనమాట బాగా. మాది వచ్చేసి చిన్న గ్లాస్ తీసుకున్నాను అంతే, అయినా సరే 80 రూపీస్ తీసుకున్నారు. ఇదంతా పొయ్యిలు ఇట్లాగా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి, చాలా చాలా బాగుంది. దీనికి పాట ఏదో పాడుకుని ఇవన్నీ వాళ్ళే అరేంజ్ చేసుకుంటారనమాట. ఓన్లీ వాళ్ళు ప్లేస్ ఇస్తారంతే, మిగతాదంతా పాపం వాళ్ళే చేసుకుంటారు. ఇదంతా ప్లేస్ నీట్గా ఉంది, అంతా బాగుంది. అక్కడ మనం 80 రూపాయలు కట్టేస్తే మనం వాళ్ళే వచ్చి పొయ్యి వెలిగిస్తారు. ఈ బయట కూడా చూడండి ఎంత రష్ లేకపోతే బయట కూడా పొయ్యిలు ఉంటాయి అన్నమాట. ఇదిగోండి వర్షం ఇట్లా ఉంది, మా పరిస్థితి ఇది. వర్షంలో వర్షం లేదు కదా అని బయలుదేరాము. అసలు మ్యారేజ్కి వెళ్ళాలని, మ్యారేజ్కి వెళ్దాము వాతావరణం బాగుంటే అనుకున్నాము, బాగానే ఉందిలే అనుకున్నాము. కానీ వర్షం స్టార్ట్ అయింది. ఇదిగోండి ఇలా నెత్తి మీద పెట్టుకుని గుడి చుట్టూరు 3 ప్రదక్షిణలు చేస్తామన్నమాట. చేసి శివయ్యకి ఆ పొంగల్ చూపించి దీపారాధన చేసుకుని ఇంకా పెళ్ళికి అటెండ్ అయ్యి ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. అయినా సరే వర్షం ఆగలేదన్నమాట. అలా పడింది వర్షం. వర్షం మనకి తుఫాన్ అని కూడా చెప్తున్నారు కదా. మా అత్తగారు నేను ప్రతి సంవత్సరం కాకాని తప్పకుండా వెళ్ళి పొంగల్ పెట్టొస్తాం. Thanks for watching. Please subscribe my channel sitavlogstrendy.